Hello friends, welcome to మా హనీయో.
ఈరోజు
ఈరోజు వీడియోలో టేస్టీగా నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అది కూడా హెల్తీగా గోధుమ పిండితో చూపించబోతున్నాను. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చాలా చక్కగా తినేయొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. bobbatlu తయారీకి ఫస్ట్ బౌల్ తీసుకొని అందులో ముప్పావు కప్పు శనగపప్పు వేసుకోవాలి, పచ్చి శనగపప్పు. ఇప్పుడు పప్పుని ఒకటికి రెండు సార్లు కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకు కాస్త ఎక్కువగా నీళ్ళు వేసుకొని రెండు లేదా మూడు గంటల వరకు పప్పుని నాననివ్వాలి. నెక్స్ట్ మరో మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ముప్పావు కప్పు గోధుమ పిండి వేసుకోండి. అందులో చిటికెడు సాల్ట్ వేసుకొని ఒకసారి పిండిని అంతా కలుపుకొని ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్టు ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలి. నేను ఇక్కడ శనగపప్పు ఎంతైతే తీసుకున్నానో గోధుమ పిండి కూడా ఈక్వల్గా తీసుకున్నాను, సేమ్ సమానంగా ఉండాలి. చపాతీ ముద్ద ఇలా బంక బంకగా ఉన్నప్పుడు మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మరింత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలానే మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని మరింత మృదువుగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకున్న తర్వాత మనం ఫింగర్ పెట్టుకున్నప్పుడు ఈజీగా లోపలికి వెళ్ళేలాగా ఉండాలన్నమాట. ఇప్పుడు పైన మూత పెట్టుకొని రెండు గంటల పాటు నాననివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టిన శనగపప్పుని నీళ్ళతో సహా ప్రెషర్ కుక్కర్లో వేసుకుని త్రీ విజిల్స్ రానివ్వాలి. స్టవ్ పైన పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని ఇప్పుడు పప్పుని ఇలాంటి జాలి దాంట్లో వేసుకొని పప్పు ఉడికించిన నీళ్లు వేస్ట్గా పడేయకుండా మనం చేసే కూరల్లోకైనా సరే రసంలోకైనా సరే వాడుకోవచ్చు. ఉడికించుకున్న పప్పుని కొంచెం వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులో చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని ఫోర్స్గా ఒక రౌండ్ తిప్పుకోండి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ కొంచెం రెండు మూడు స్పూన్లు ఎక్కువగా బెల్లం తీసుకోవాలి తురుముకొని. అందులోనే మనం ముందుగా ఉడికించి మిక్సీ వేసుకున్న శనగపప్పును కూడా వేసుకొని మంట సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం పూర్తిగా కరిగిపోయి ఈ బెల్లం పాకం శనగపప్పు బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. బెల్లం గడ్డలు పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని వన్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసిలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి ఇది ఉండ చుట్టుకునే విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం వేడి చల్లారనివ్వాలి. ఈ పూర్ణం వేడి చల్లారేలోపు మనం ముందుగా చేసుకున్న చపాతీ ముద్దని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు కలుపుకొని ఇప్పుడు మనకు నచ్చిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చేతికి అంటుకుంటే కనుక పైనుంచి వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. కొంచెం నెయ్యిని చేతిలో వేసుకుని చుట్టుకుంటే మనకి రౌండ్గా వస్తాయి అన్నమాట, చేతికి కూడా అంటుకోవు. లోపల పెట్టుకునే పూర్ణం గోధుమ పిండి కన్నా కొంచెం పెద్దగా ఉండాలి. గోధుమ పిండి కొంచెం చిన్నగా చుట్టుకోవాలన్నమాట.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ గోధుమ పిండిని ఇలా ఎడల్పుగా చేసుకొని మధ్యలో పూర్ణాన్ని పెట్టుకొని పూర్ణం బయటకు కనిపించకుండా ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. ఇలా పూర్ణం మధ్యలో పెట్టుకొని చేసుకున్న తర్వాత మీ దగ్గర చపాతీ చేసుకునే చెక్క ఉంటే కనుక దానిపైన అయినా చేసుకోవచ్చు, లేదా ఇటువంటి కవర్ పైన అయినా సరే. కవర్ పైన అయితే మనకి వీలైనంత పలచగా వస్తుంది. ఫస్ట్ చేత్తో ఈ విధంగా అనుకున్న తర్వాత మళ్ళీ పైన కవర్ పెట్టేసుకుని ఇప్పుడు చపాతీ చేసుకున్నట్టు ఇలా రౌండ్గా చేసుకోవాలి. మనం పైనుంచి నెయ్యి వేసుకున్నాం కాబట్టి ఊరికే స్ప్రెడ్ అయిపోతుంది. ఈ బొబ్బట్లు చేస్తున్నప్పుడే స్టవ్ పైన ప్యాన్ వేడి చేసుకోవాలి. చూసారు కదండి ఎంత పలచగా వచ్చాయో. నిదానంగా ఒక సైడ్ నుంచి ఇలా చేతి పైకి తీసుకొని ఇప్పుడు ప్యాన్ పైన వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. మధ్య మధ్యలో అంచున మధ్యలోనూ నెయ్యిని వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోతే కనుక నూనె కూడా వేసుకోవచ్చు. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకొని మళ్ళీ వన్ టీ స్పూన్ నూనె వేసుకొని ఇలా రెండు వైపులా కూడా నెయ్యిని వేసుకుంటూ అటు ఇటుగా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. సేమ్ ఇలానే మనకి కావాల్సిన అన్ని బొబ్బట్లు కాల్చుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నేతి బొబ్బట్లు రెడీ. ఈ బొబ్బట్లు చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. పూర్ణాన్ని పాకంలో ఉడికించుకున్నాం కాబట్టి రెండు లేదా మూడు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.